Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సీఎంగా చంద్రబాబు కన్నా పవనే బెటర్, విజయసాయిరెడ్డి మరో సంచలనం. ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి రాకముందు నుంచి పవన్ కళ్యాణ్కు పరోక్షంగా గట్టి మద్దతుదారులుగా ఉన్న ycp mp vijaya sai reddy తాజాగా సంచలన వ్యాఖ్యలు మొదలుపెట్టారు. కాకినాడ పోర్టు వ్యవహారంలో ప్రభుత్వం తనపై చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండించే క్రమంలో పవన్ కళ్యాణ్ ప్రస్తావన తెచ్చిన సాయిరెడ్డి chandrababu, లోకేష్ కంటే పవనే బెటర్ లీడర్ అని వ్యాఖ్యానించారు. దీనిపై చర్చ కొనసాగుతుండగానే ఎక్స్లో మరో సంచలన పోస్ట్ పెట్టారు. పవన్ కళ్యాణ్ను సీఎం పదవికి తగిన వ్యక్తిగా అభివర్ణిస్తూ విజయసాయిరెడ్డి సంచలన ట్వీట్ పెట్టారు. ఇందులో సాయిరెడ్డి పవన్కు జాతీయ స్థాయిలో ప్రజాదరణ, వయస్సు ఉన్నాయని తెలిపారు. కాబట్టి తాను ఏపీకి నాయకత్వం వహించడానికి, ప్రాతినిధ్యం వహించడానికి పవన్ కళ్యాణ్ తగిన వ్యక్తి అని అనుకుంటున్నట్లు ycp mp vijaya sai reddy వెల్లడించారు. అంతటితో ఆగకుండా ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి నాయకులలో అత్యంత ఆదర్శవంతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని సాయిరెడ్డి తెలిపారు. ఏపీ వంటి ఓ యువ రాష్ట్రానికి దాదాపు 75 ఏళ్ల వయస్సు కలిగిన వృద్ధుడు chandrababu నాయకత్వం వహించలేరని సాయిరెడ్డి తేల్చేశారు. తద్వారా రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ వంటి యువ నాయకత్వం అవసరమని సాయిరెడ్డి క్లారిటీ ఇచ్చేశారు. సాయిరెడ్డి వ్యాఖ్యలపై కూటమి ఎలా స్పందిస్తుందో చూడాలి మరి.